ఇటు పక్కదా?
అవతల అవతల
ఆ పక్క అమ్మాయా? సీను, నీ స్పెట్ సెట్ ఎవరా?
ఇదిగోరా.
Okay, bye.
Bye. ఇప్పుడు చూడరా మనోడు.
చిరంజీవికి నాగబాబు పవన్ కళ్యాణ్ కాకుండా ఇంకో తమ్ముడున్నాడా?
ఏ ఎందుకలా అడిగా?
చూడు చూడు, ఈ యాంగిల్లో చూస్తే చిరంజీవి కచ్చలేవు, ఈ యాంగిల్లో ఎక్దమ్ పవన్ కళ్యాణ్. ఓ my God!
నేను ఒప్పుకోనే. మీసాలు తీసేస్తే నాకు మాత్రం అచ్చం అమీర్ ఖాన్ లా ఉంటాడనిపిస్తుంది. బట్టలు తీసేస్తే సల్మాన్ ఖాన్ లా ఉంటాడు.
వీడేట్రా అక్కడికి వెళ్ళి చింపేశారనుకుంటే వీడిని ఆలాడుకుంటున్నారు.
అలా చూడకు, అందరూ లైన్ గా లవ్ లో పడిపోతాం. అయ్యో, అలా నవ్వొద్దు, నా గుండెల్లో వెయ్యి వాయిలలు ఒకేసారి వాయించినట్లుంది. నీకు అలాగే ఉందా?
క్రౌచింగ్ టైగర్ అనుకుంటే హిడెన్ డ్రాగన్ అయిపోయాట్రా.
అయ్యో అయ్యో అయ్యో, పెదాలెలా బిగించి చెప్పించకే మరి మంత్రాలవి జపించి.
అయా వెరీ సారీ, నొక్కింది వందోసారి, మనమంతా దెబ్బయ్యో ఇంకోసారి.
చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆటోగ్రాఫ్ ఇస్తారా please? What is writing?
Autograph ఇవ్వమంటే ఆటోబయోగ్రఫీ రాస్తున్నాడంటే.
ఈ వయసులో మీలాగే అల్లరి చేయాలని, అందరినీ ఆట పట్టిస్తూ ఎంజాయ్ చేయాలని నాకు ఉంటుంది. కానీ భగవంతుడు నాకు అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే నేను మూగవాడిని.
హలో, ప్లీజ్ ఆగండి. We are really sorry అండి, మీరు ఇలా అని తెలియక. లేదు లేదు, మేము చాలా క్రూయల్గా బిహేవ్ చేసాం, సారీ.
అయ్యో బాబాయ్, వీడు కంట్రేజ్ లేడు.
సారీ అండి. సారీ సారీ అండి.
Extremely sorry. Sorry.
फूल खिले हैं गुलशन गुलशन, फूल खिले हैं गुलशन गुलशन, कलकत्ता से आया हमारा कुलभूषण. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, వీడు పుట్టక ముందు నుంచే పరిమళిస్తున్నాడు. ఈ పార్వదిన నాడు వీరికి ప్రతామహ అనే బిరుదుని ప్రదానం చేస్తూ సభను ఉద్దేశించి వారిని ప్రసంగించాలని కోరుతూ ఈ మైక్ వారి చేతిలో పెడుతున్నాను. టుమ్ టుమ్.
కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, సార్ మారుతారు.
ఇది కేవలం ఆరంభం మాత్రమే.
అయ్యా మీరు ముయ్యండి, తమరు చెప్పండి.
మీరందరూ చూపిస్తున్న ఈ మూగాభిమానాన్ని నేను ఎప్పటికీ గుండెల్లోనే దాచుకుంటానని మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నాను.
నెక్స్ట్.
నేను ఒక యాంగిల్లో చిరంజీవిలా ఉంటానని, మరో యాంగిల్లో పవన్ కళ్యాణ్లా ఉంటానని గౌరవ సభ్యులు కృష్ణా కాలేజీ వారు మీ అందరి సమక్షంలో తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు.
అరే అయ్యా, ఇది ఆనందించాల్సిన విషయం కాదు, ఆలోచించాల్సిన విషయం. కుర్రలు తొందరపడ్డారు, మీరు చెప్పండి.
కాబట్టి నాలో ఉన్న అన్ని యాంగిల్స్ని ఒక్కటి కూడా దాచుకోకుండా ఒళ్ళు వంచి శ్రమించి వారికి రోజుకొకటి చొప్పున చూపిస్తానని, మీ అందరి దగ్గర మరిన్ని బిరుదులు లాక్కుంటానని మీ అందరికి వాగ్దానం చేస్తున్నాను. హే రామ్.
సీతారాం.
మూగోడని డ్రామాలాడింది కాకుండా నన్నే తిరిగి కొడతావా?
అయ్యో రే, నైన్టీ సిక్స్ రా.
నైన్టీ సిక్స్ ఏంటి?
అదేరా ఆ వరుణ్ గారిని చూసుంటది.
వరుణ్ గాడు ఎవడరా? ఓ వరిగాడా? అవునరా, ఆంటీకి చాలా వరి అయిపోయాడురా.
వర్రియా?
అవునమ్మా వరిగాడే వాడు. వరుణు, వీడి చరణు. హలో పెద్ద డబల్ పట్ట.
ఆ ఎదో కూడా నాలాగే పుట్టి పెద్ద వరి అయిపోయాడు నా బతుక్కి. అమాయకమైన ఫేస్ వేసుకుని అమ్మాయిల దగ్గర మార్కులు కొట్టేస్తుంటాడు. ఇదిగో వాళ్ళందరూ వచ్చి నన్ను ఇలా కొడుతుంటారు. ఏ ఇంకా లాభం లేదురా, అదో ఏదో ఒకటి చేసేయాలి.
బిల్లాడని చెప్పి పంపించేద్దామా?
ఏయ్ షటప్, వెధవ అతను కాదు నువ్వు, ఇడియట్.
ఏంట్రా ఇంకో యాంగిలా?
యా బ్యాక్ అదిరింది.
Disgusting. Let's go.
మీరు వరుణ్ కదూ? మీ బ్రదర్ చెప్పాడండి. వాడు పెద్ద రోగండి, నిజంగా dirty fellow. He is really bad scoundrel.
A Sanju, seat ఖాళీ అయిందిరా.
Yeah one minute, రండి కూర్చుందాం.
అరే నువ్వేంటి ఇక్కడ? ఏంటి బాబు అట్టా చూస్తున్నావు? గవర్నమెంట్ బాబు మర్చిపోయావా? ఎట్లా ఉంది ఫ్యామిలీ అంతా? నాన్నగారి స్మగ్లింగు, అమ్మగారి బెల్ట్ బాంబుల ఫ్యాక్టరీ. అవును, నువ్వేంటి విమానాల్ని వాటిని హైజాక్ చేసుకోకుండా రైళ్ల మీద పడ్డావు?
మీకెవరు చెప్పారు ఇవన్నీ?
ఎవరు చెప్పడం ఏంటమ్మా, అతనే చెప్పాడు.
ఇతను చెప్పడం ఏంటండి, ఇతని బ్రదర్ చెప్పుంటాడు. ఇతని పాప మూగోడు.
మూగోడా? ఇతర మూగోడేంటమ్మా? పర్వేజ్ ముషర్రఫ్ మూగోడో చెప్పు నమ్ముతాను, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మూగోడో చెప్పు నమ్ముతాను. ఇతర మూగోడేంటమ్మా? నాకెందుకులమ్మా గవర్నమెంట్ కి, నేను దిగుతాను. పాపం మూగవాడు చెల్లెలేమో.
ఇది గ్యారంటీగా ఆ బేవర్స్ గడి పని.
ఏంటిదంతా?
పెట్రా
రట్ట అంటే
మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం కదా. నీ భాషలో చెప్పాలంటే ఇది ఒక పోస్ట్ డ్వాక్రా గ్రూప్.
అర్థమైంది. నీ జేబులో ఎంత ఉందిరా?
ఎంతో నలభై రూపాయలు ఉంటది.
నలభై?
ఏ చాలవా?
అబ్బో సూపర్. ఈ క్షణం నుంచి నువ్వు ప్రొడ్యూసర్వి, నేను హీరోయిన్.
అంటే నువ్వు జూనియర్ ఆర్టిస్టులమా?
కరెక్ట్ క్యాచ్ చేశారా? అరే నా టాలెంట్ మీద నమ్మకం పెట్టి నీ నలభై రూపాయలు పెట్టుబడి పెట్టు, నాలుగు వందలు సంపాదిస్తా.
ఓకే.
రే ఉన్నాయి కూడా దొబ్బెడతాడు.
వస్తావా? టాలెంట్ మీద నమ్మకం ఉండాలిరా. నమ్మకం నమ్మకం నమ్మకం.
పాట పంచుడ్రా.
ఇది correct. Follow me. Hi ladies.
Hi.
ఎవరా? Thank you.
Welcome.
ఏంట్రా కెమెరా కావాలా వాక్ పెన్ కావాలా?
రెండు కావాలి.
Choose one.
Camera.
Camera okay ready. వెళ్ళి తెచ్చుకో.
నీ చేత
ఎరా పది రూపాయలు అగ్గి పెట్టుకి ఇరవై రూపాయలు పెట్టుబడి. నేను ప్రొడ్యూసర్, నువ్వు హీరో. నమ్మకం.
This is only single reel. You see interval point. Okay ready? Ready.
చూడు సూపర్ ఐటమ్.
ఏ తిమ్మిరిగా ఉందా?
ఎందుకుంటది? రింగ్ వేయండి, ఐటమ్ తీసుకెళ్ళి చెప్పింది మీరే కదా. రింగ్ వేసాను, ఐటమ్ నువ్వే తీసుకెళ్తా.
వెళ్దామా?
ఉత్తిదే చెల్లి, ఇదిగో రింగు.
ఒరే లింగం, నేను హీరోగా క్యాన్సిల్ చేశాను.
పోనీ నన్ను పెట్టు, బడ్జెట్ పిక్చర్ తీరా.
ఆయన పెట్టి తీరా జంతు ప్రపంచం అని పెద్ద హిట్ అవుద్ది.
ఓహో, ఈ దుకాణం మందానేంటి? బోర్డు చూసినప్పుడు అనుకున్నా ఎవరితో బ్రెయిన్లెస్ క్యాండిడేట్ అని.
ఏం చేయాలి?
కళ్ళకి గంతలు కట్టుకుని గుర్రానికి తోక గీస్తే ఐదు వందలు ఇస్తాం.
ఓహో, గుర్రానికి పెడితే ఏం బాగుంటది తోక? నీకు పెట్టమంటావా?
నువ్వు పెట్టుకో.
మీ ఇద్దరు పెట్టుకోవద్దు, ఆడి పెట్టు, బస్సు గుర్రంలో ఉంటాడు.
ఇది కరెక్ట్.
సరే ఇదిగో ఇరవై రూపాయలు. రే నువ్వు గంతలు కట్టుకోరా.
నువ్వు మోయ్, నువ్వు గేయ్.
ఎక్కడికి వేసాం?
యా బయలుదేరండి. Go go out.
గోతనాలే
Stupid.
టాకెక్కి తేడా తెలియదు చేతనాల.
ఏయ్.
Joke joke. సరే మామ, ఆ నలభై రూపాయలు ఉండుంటే టీలు సిగరెట్లన్నీ వచ్చాయి.
అవునరా.
ఓడే మామా, don't worry రా. ఈ చెరిగాడు పోగొట్టుకున్నవి ఆ వరిగాడు వడ్డీతో సహా వసూలు చేస్తాడు. Get up, change.
Varun please గేయండి, please అండి, please. Pen. Fantastic, fantastic. Congratulations. You won it. Your money. <laughs> Oh, sorry. అస్తమానం ఎందుకండి? బాయ్ అండి, బాయ్.
హలో.